మీ ఫంక్షన్ వచ్చిన అతిథుల వనసతోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ స్టోర్ మన ప్రొతుటూర్ లో గ్రాండ్ గా ప్రారంభమైంది యూనిక్ రిటర్న్ ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్ ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ లభిస్తాయి షాప్ శివశంకర్ షాపింగ్ మాల్ రమణ మహర్షి స్కూల్ ప్రక్కన కొర్రపాడు రోడ్ ప్రతి టూరు ఫోన్స్ నైన్ సెవెన్ జీరో డబల్ నైన్ ఈ రోజు గతంలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ ఎమ్మెల్యే రాచమల్లు ఆయన బావమారిది బంగారెడ్డి ఇలా పాపాల పుట్టలు రోజు రోజుకు ఒక పాపం రోజు రోజుకు ఈ లంచవతారాలు చేసి వీళ్ళ కమిషన్లు రోజు రోజు కూడా గడ్డ పడుతున్నాయి వాళ్ళ బాబు గారు అయితే రాజమల్ గారు అయితే అంబాశాల పోతాడు కనికా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా అంటాడు తర్వాత మళ్ళా మూడు నెలలుగా ఆరు నెలలుగా మళ్ళా పోయి ఆ శివపర్వతం సాక్షిగా అంటాడు మళ్ళా తర్వాత పోయి సుబ్రేణాల్లో చూడమ్మ సాక్షిగా అంటాడు అంటే సీజన్కి ఒక దేవుడు ఈ మాజీ ఎమ్మెల్యే గారికి రాచమల్లకు సీజన్ ఒక దేవుడు ఆయన చేసిన పాపాలు తట్టుకోలేక నాయన నువ్వు రావకనైనా నీ పాపాలు నేను తీర్చే స్థాయి శక్తి లేదు నీ పాపాలు స్థితిం పోయే పొద్దుల్లో నువ్వు మా దగ్గర రావకనైనా రాజు రాజమల్ల కంటే దేవుళ్ళు కనపడి ఆయన కళ్ళలో కనపడి ఆ మాట అంటే ఇప్పుడు ఆయన వదిలేసి హైదరాబాద్ లో పెద్ద ముగ్గురు చుట్టూ తిరుగుతున్నాడు నువ్వు ఎన్ని పా గుళ్ళు తిరిగినా నువ్వు చేసిన పాపాలు గాని నువ్వు చేసిన అవినీతి భాగవతం గానీ బయటికి రాకుండా ఉండదు ఖచ్చితంగా బయటపడుతుంది ఇదే విషయమై నిన్న మీ చైర్మన్ శివాలయం టెంపుల్ సంబంధించి మీ చైర్మన్ అయినటువంటి మాజీ మాజీ చైర్మన్ అండి కొత్త మిద్ది రఘురామ్ రెడ్డి గారు నిన్న వాయిస్ రికార్డు ఒకటి లీక్ అయింది ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నారంటే ఈ రోజు శివాలయం సంబంధించి నలభై ఆరు రూములు ఉన్నాయి నలభై ఆరు రూములకు కానీ మూడేళ్లకో ఐదేళ్ళకో రెన్యువల్ చేస్తూ వస్తారు ఆ రెన్యువల్లో భాగంగా రెన్యువల్ చేయాలంటే అది వాళ్ళు మామూలుగా యాక్షన్ జరపాలి యాక్షన్ జరపాలంటే కన్నా యాక్షన్ జరిపే రోజు మళ్ళీ మారుస్తారు ఎవరన్నా పాట పోయిందనుకోటి కోటి పోయిన రూమ్ తీసుకోవాలంటే ఆ డేట్ క్యాన్సిల్ చేసి ఇంకొక డేట్ పెడతారు ఆ ఇంకొక డేట్ ఎవరు పెట్టేది కూడా ఎవరికి ఏ డేట్ పెట్టేది కూడా అంతా వాళ్ళే కూర్చుంటారు వాళ్ళే చైర్మన్లు వాళ్ళే ఎమ్మెల్యేలు వాళ్ళే వైస్ చైర్మన్ ఈ బంగారెడ్డి అవా బంగారెడ్డి తర్వాత వాళ్ళ బావ వీళ్ళ వీళ్ళు చెప్తే ఆ రోజు డేట్ పెట్టుకొని ఫిక్స్ చేసి వేలం పెట్టుకునే పరిస్థితి ఆ వేలంలో కొత్తోడు ఎవరు వచ్చేదానికి లేదు ఎవరిని వచ్చినా ఆ రోజు వేలం క్యాన్సిల్ అయింది నెక్స్ట్ డే లేకపోతే వారనుకో తెలుసు కొత్తోడికి వచ్చేదానికి కూడా అవకాశం ఉండదు వాళ్ళే కూర్చొని వాళ్ళే ఎవరు ఎవరున్నారో ఎవరు ఎవరున్నారో వాళ్ళ ఎవరు ఎవరున్నారో వాళ్ళకే మళ్ళీ అదే రూమ్ అలాట్ చేసుకుంటే వస్తారు ఈ అలార్ట్ లో భాగంగా ఏం జరుగుతుందంటే ఇక నీకు అలార్ట్ చేయాలంటే నువ్వు నాకు ఇంత అమౌంట్ కట్టాలా నాకు ఇంత పిండి వేయాలా నాకు ఒక పొట్లం ఇయ్యాలా ఆ పొట్లం వర్త్ ఎంత రెండు లక్షల రూపాయలు రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పది లక్షలు అంటే ఆ వ్యాపార సముదాయం బట్టి దాన్ని బట్టి వాల్యూ పెంచుకుంటూ పోతారు నిన్న జరిగినది రఘురాం రెడ్డి గారు మాట అనేది ఒక అతను షాప్ పెట్టుకున్న అతను వేరే అతనికి అమ్ముకొని వెళ్ళిపోయాడు అంటే కిన ఈ ఆల్రెడీ టెండర్ లో అది దాన్ని అమ్ముకొని ముప్పై లక్షలకు ముప్పై లక్షలకు అమ్ముకొని వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఈ చైర్మన్ గారు ఏం మారుతారు అంటే అమ్ముకునే వాడేవాడు తీసుకునే కొనుక్కునే వీడేవడు అని మాట్లాడతారు చైర్మన్ గారు మాట్లాడి నువ్వు అమ్ముకుని పోయి నువ్వు లాభం తిన్నావు కదా నా భాగం ఎంత మా ఎమ్మెల్యే గారు భాగం ఎంత మా బంగారెడ్డి భాగం ఎంత అడుగుతా ఐదు లక్షలు డిమాండ్ చేశారు చైర్మన్ గారు ఐదు లక్షల డిమాండ్ లో భాగంగా డిమాండ్ చేస్తే బంగారెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి ఆ డబ్బులు నాకు వచ్చినాయి నువ్వు దాని వల్లనే ప్రజెంట్ చేయకు ఇదో నీ భాగం రెండు లక్షలని బంగారెడ్డికి బంగారెడ్డి ఆ రఘరాం రెడ్డికి ఇచ్చినారు అంటే ఆ రఘురాం రెడ్డికి రెండు లక్షలు తెచ్చిన అమౌంట్ కానీ నీకెంత ఎంత అమౌంట్ ముట్టింది ఈ రోజు నలభై ఆరు షాపులకు కానీ మూడేళ్ళ కోసం రెండు అయితే ప్రతి నలభై ఆరు సాపులతో రెండు లక్షలు ఇచ్చినారు రెండు లక్షలతో తొంభై రెండు లక్షలు రెండు రెండు మార్లు ఎత్తగినా దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు రెండు కోట్ల రూపాయల అమౌంట్ను ఈ దేవాలయం దేవాలయం రూముకు సంబంధించి ఎత్తినారు అంటే ప్రజల సొమ్ము కానీ చర్చి భూములు కానీ దా దా శివాలయం గానీ దేవుని భూములైనా కానీ దేవుని రూములైనా కానీ ఏది వదిలే ప్రసక్తి లేదు మనకు కావాల్సింది పిండి డబ్బులు వ్యాపారస్తులు అయితే పిప్పి పిప్పి చేసి డబ్బులు రాబట్టే పరిస్థితి ఉంది ఈరోజు దీనికి సమానం చెప్పాలా ఈరోజు రాజమండ్రి చెప్తారా బంగారెడ్డి గారు చెప్తారా వీళ్ళు సమానం ఖచ్చితంగా చెప్పాలా ఎందుకంటే మేము నిజాయితీ పడలేము మేమేం పాపపుణ్యాలు చేయలే నల నిజాతి పడు ప్రొద్దులో గానీ ఈ రాజకంలో ఎవలేదు సత్యాలు చెందిన మాటలు బాగా చెప్తానంటావు మళ్ళీ ప్రమాణాలు రాముని పార్తీ పరమే సాక్షిగా ఎట్ అమాస దూర్లే అమావాసలో నేను ఇన్వాల్వ్మెంట్ చేసినట్టుగా నువ్వు అది కూడా ఎత్తువేమో వేమో ఏమో ఈరోజు రూములు లక్కే ఎత్తున్నావు అమాసం తోడు అమాసలో సొమ్ము కూడా ఎత్తేసిందివేమో కాబట్టి ఈ రోజు గుళ్ళు వదల ఇంకా సుబ్బేడు కూడా విషయానికి వస్తే కన్నా మీరు కౌశ్యూరు అంత దొంగల బండి వీళ్ళ గురించి మాట్లాడాలంటే అంత దొంగల బండి ఎటు అంత దొంగలు కలిసి ఒక బండిలో ప్రయాణం చేస్తున్నారు ఒక్క నిజానికి కూడా లేదు నీతో తిరిగే వాళ్ళు కానీ కౌల్స్ కానీ శివా నీతో పాటు తిరిగే వాళ్ళు కాని అందరూ పిండి ఎత్తే వాళ్ళే ఎవరు దొరుకుతాదా ఏ అవకాశం వచ్చా ఎవరు ముందు పోయి దాని పట్టుకుంటే వాడు పిండి ఎత్తేది ఇదే సుబ్రేడ్ కోటాలు టెంపుల్ సంబంధించి మీ కౌన్సిలర్ గడిసపాటి నేను ఒక రూపాయి ఎత్తలే నేనేం తగలి అంటుంది నీ డేటా ఉందమ్మా నీ దగ్గర అమౌంట్ ఈరోజు నేను సీతారాం గుడి గురించి నువ్వు మాట్లాడినావు నువ్వు చందంగా కలెక్ట్ చేసే అమౌంట్ ఎవరి దగ్గర ఉంది ఆ డబ్బులు నీ దగ్గర పెట్టుకుని వడ్డీ తిప్పి నువ్వు గుడి డబ్బులు మీ వైస్ చైర్మన్ గారు మీ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు శివాలయం రూములన్నీ వేలం ఆపేసి ఆ నుంచి రెండు లక్షల డబ్బులు తీసుకొని దాని మీద మీ వాళ్ళు లంచాలు తీసుకొని పిన్ని రాబడుతున్నారు పిన్ని రాబట్టేది మీరు మా ఎమ్మెల్యే పైన మా కొన్నారి మళ్ళా నిందలు మాటలు నిజాతిగా ఉంటే నిజాతిగానే మాటగాల చేసేదంతా మీరు మొత్తం అంతా తినేసి మూతికంతా అన్నారు పొద్దున్న అవినీతి మయం చేసినంత మీరే వ్యాపారస్తులు అయితే గానీ ఎక్కడైనా స్థలాలు ఉన్నాయి కానీ పంచాయతీలు అయితే గానీ ఏదైనా డబ్బులు ఎత్తే పరిస్థితి మీరే చేస్తున్నారు అన్ని మీరే చేస్తున్నారు ఈ రోజు మరి సమానం చెప్పండి మీ చైర్మన్ గారు ఎత్తినారు డబ్బులు మీ చైర్మన్ గారి భాగం ఇచ్చినావు నువ్వు మాజీ చైర్మన్ కు దీంతో నీకు ఎంత వచ్చింది అంటే శివాలయం కూడా స్కాము ఇంకా ఎన్ని స్కాములు బయట పడతాయి మీ పాపాలన్నీ పన్నెండు రోజు వచ్చింది ప్రజలందరికి కూడా తెలుస్తుంది నువ్వు ఏమేమి పాపం చేసినావేం కదా అని నువ్వు ఏదో నిజాతిగా నేను నీతిగా ఉన్నా అని కథలు చెప్తే ప్రజలు కూడా ఇన్న పరిస్థితి లేదు అదే మోక విషయం దీంతోనే ఈయన మన తాండవ కృష్ణ గారు తాండవ కృష్ణ గారికి సంబంధించి ఒక రూమ్ అక్కడే ఉంది తాండవ కృష్ణ దగ్గర నుంచి కూడా అమౌంట్ తీసుకున్నారు ఇదే తాండవ కృష్ణ గారు మీ వైసీపీ గవర్నమెంట్ లో మన రోడ్ని సందులో ఒక హౌస్ కట్టుకున్నారు హౌస్ కట్టుకున్నప్పుడు అది అక్రమంగా కట్టినాడు స్థలం ఆక్రమించావు అది ఇది అని లేదని ఇష్యూ క్రియేట్ చేసి వాళ్ళ దాడికి నువ్వు కూడా దర్నా పోయి ధర్నా చేసి ఇది అక్రమం కట్టినాడు దీన్ని పూల్చాల ఏది అని చేసినావు మళ్ళీ కొన్నాళ్ళ తర్వాతే అదే ఇష్యూ రోడ్డు డబ్బు సంబంధించి స్థలాలకు సంబంధించి ఇష్యూ ఉంటే కినా ఆయన సపోర్ట్ గా ఈ దీనికి సంబంధించి తాండవ గారి దగ్గర ఎంత అమౌంట్ ఎత్తినావు అంటే తప్పు చేసాడు నువ్వే నువ్వే తప్పు అంటావు మళ్ళా వానే మళ్ళా నొగినే రైట్ అంటావు అంటే నీకు డబ్బులు పడితే చాలు దొంగ అయినా దొరైనా ఎవనైనా మసి మూసి మారుగా చేస్తారని నీకు నీకు ఫస్ట్ బెన్నతో పెట్టిన విద్య నీ నీ బుద్ధి మార్చుకో ఇప్పటికైనా ప్రజలు నీ ఇంట్లో కూర్చోబెట్టారు ఇప్పుడు కూడా ప్రజలు నువ్వు జీవితాంతం ఎంతైనా చెప్పుకో ఎన్నైనా అబద్ధాలు ఆడుకో నిజాన్ని అబద్ధాలు కలిపి నిజాలు చేశాను నేను నెక్స్ట్ ఎమ్మెల్యే అవకాశం రాదు నీకు ఓట్లేసి గెలిపించే ప్రసక్తి కూడా లేదని ఈ సభలో తెలియజేసుకొని సెలవు తీసుకుంటాను